టీబీ ముక్త్ భారత్ అభియాన్ మరియు మలేరియా మాసోత్సవాలను విజయవంతం చేద్దాం. డాక్టర్ చిన్న రెడ్డప్ప. టీబీ ముక్త్ భారత్ అభియాన్ మరియు మలేరియా మాసోత్సవాలను విజయవంతం చేద్దామని మేడికుర్తి పీహెచ్సి వైద్యులు డాక్టర్ చిన్నరెడ్డప్ప అన్నారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి వారి ఆదేశాల మేరకు deputy health education officer Mohammed Rafi, T B పర్యవేక్షకులు నాగిరెడ్డి, సబ్ యూనిట్ అధికారి ముజీబ్లు మేడికుర్తి గ్రామంలో స్వయం సహాయక బృంద సభ్యులకు అవగాహన కల్పించి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా deputy health education officer Mohammed Rafi మాట్లాడుతూ టీబీ ముక్త్ భారత్ అభియాన్ వంద రోజుల కార్యక్రమంలో భాగంగా ఆశా కార్యకర్తలు, ఆరోగ్య సిబ్బంది ఇంటింటి సర్వే నిర్వహించి పొగ త్రాగు వారిని, మద్యం సేవించు వారిని, గతంలో టీబీ జబ్బు వచ్చి బాగైన వారిని, హెచ్ఐవి పాజిటివ్ వారిని, బిఎంఐ పద్దెనిమిది కంటే తక్కువ ఉన్న వారిని, గర్భవతులను, షుగర్ ఉన్న వారిని, దీర్ఘకాలిక జబ్బులున్న వారిని గుర్తించి వారికి గల్ల పరీక్షలు నిర్వహించి వారికి పాజిటివ్ వచ్చిన ఎడల ఆరు నెలల చికిత్స ఉచితంగా ప్రారంభించడం జరుగుతుందన్నారు. చికిత్స సమయంలో రోగి ఖాతాలో వెయ్యి రూపాయలు జమ చేయడం జరుగుతుందన్నారు. మంచి పౌష్టికాహారం తీసుకోవడం కోసం ఈ పైకం వారికి ఇవ్వడం జరుగుతుంది అన్నారు. టీబీ రోగులకు పౌష్టికాహారం అందించుటకు అనగా వారిని దత్తత తీసుకోవడానికి పోషణ్ మిత్రాలు ముందుకు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం సరిత, సిసి ఆంజనేయులు, విఏఓ ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
వ్యాధి గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు మన వెలుగు కార్యాలయంలో సార్ వాళ్ళ దగ్గర కూడా పర్మిషన్ తీసుకొని జిల్లా కలెక్టర్ గారు ఈ కార్యక్రమానికి చైర్మన్ అన్నమాట. ఎందుకంటే ప్రతి మండల మహిళా సమైక్య మీటింగ్లు, వివో మీటింగ్లో ఎక్కువ మంది మహిళలకు ఈ ఆరోగ్య విషయాల గురించి చెప్పాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి రావడం జరిగింది. ముఖ్యంగా టీబీ వ్యాధి లేదా క్షయ వ్యాధి అంటే మనకు గుర్తొచ్చేది పాతకాలంలో టీబీ జబ్బు అంటానే మనం శానిటోరియం అంటాం. ఆ శానిటోరియంలో పోయి చూపించుకొని వచ్చినాము. అలా కాకుండా ఈ టీబీ జబ్బు అనేటువంటిది మనకు ఒక కంటికి కనపడని చిన్న పురుగు వల్ల వస్తుంది. ఇప్పుడు మనకి ఎట్లయితే కరోనా ఒకరి నుంచి ఒకరికి దగ్గరప్పుడు, తుమ్మినప్పుడు, ఎక్కడ పడితే అక్కడ ఎంగిల్ వచ్చినప్పుడు ఎట్లయితే కరోనా జబ్బు వచ్చిందో, ఇది కూడా అదే విధంగా టీబీ వ్యాధి కూడా ఒక కంటికి కనపడని ఒక బ్యాక్టీరియా అనేటువంటి ఒక పురుగు వల్ల వస్తుంది. మనకు ఈ టీబీ జబ్బు ఎట్లా ఉంది అనే లక్షణాలు తెలుసుకోవాలంటే ముఖ్యంగా మనకు ప్రతిరోజు సాయంత్రం పూట జ్వరం రావడము, ఎక్కువగా ఉండే వాళ్ళకు రక్తం తక్కువగా ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తి అంటే ఏమి? ఈ వయసుకు తగ్గ బరువు లేకుండా పోయి రక్తం తక్కువగా ఉంటుంది. హీమోగ్లోబిన్ ఆరు గ్రాములు, ఐదు గ్రాములు అట్లా ఉండేటువంటి వాళ్ళు. ముఖ్యంగా మనము హీమోగ్లోబిన్ ఎప్పుడు చేపిస్తారు? ఎవరైనా సరే కడుపుతో ఉండే వాళ్ళకు రక్తం ఎన్ని గ్రాములు ఉంది ఇవి ప్రతి నెల చూసుకుంటా ఉంటాం. వాళ్ళే కాదు, మనం కూడా బాగుండే వాళ్ళు కూడా ప్రతి మహిళ కూడా హీమోగ్లోబిన్ అనేటువంటిది రక్తము వాళ్ళకు కూడా పద్నాలుగు గ్రాములు పదమూడు గ్రాములు ఉండాలి. అట్లా మీ అందరికీ కూడా హీమోగ్లోబిన్ పన్నెండు పదమూడు గ్రాములు ఉంటే మీరు హెల్తీగా ఉన్నట్లు అనమాట. ఎందువల్లంటే ఈ గాలిలో టీబీ వ్యాధి పురుగులన్నీ ఉన్నాయి, ఇక్కడంతా ఉన్నాయి ఎక్కడ చూసినా. ఇప్పుడు మనం టెస్ట్ చేసుకుంటే మన గల్ల కానీ మనకు రెండు వారాలకు పైబడి దగ్గు, గల్లబడము, గల్లలో రక్తం చుక్కలు పడేది, రోజు రేపటి జ్వరం వచ్చేది, ఆకలి లేకుండా పోవడం, ఇట్లా లక్షణాలు లేవు. కానీ ఇది ఒక కంటికి కనపడని ఒక బ్యాక్టీరియా పురుగు వల్ల వస్తుంది. ముఖ్యంగా ఈ జబ్బు ఒకరి నుంచి ఒకరికి ఎట్లా అంటుకుంటుందంటే, ఎవరికైతే టీబీ ఉంటుందో వాళ్ళు దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, ఎక్కడ పడితే అక్కడ ఎంగిళ్ళు ఉంచినప్పుడు, ఎవరితో అయితే ఎక్కువగా సన్నిహితంగా ఉంటారో కుటుంబ సభ్యులకు వాళ్ళకు వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ టీబీ వ్యాధి లక్షణాలు ఎట్లుంటాయంటే, రెండు వారాలకు పైబడి దగ్గు, రోజు జ్వరం, సాయంత్రం పూట జ్వరం రావడము, దగ్గినప్పుడు గల్ల పచ్చగా పడేది, గల్లలో రక్తం చుక్కలు కనపడేది, బరువు తగ్గిపోతూ ఉంటారు, ఛాతిలో నొప్పి, ఆకలి లేకుండా పోవడము, గస, నీరసము, ఆయాసము, ఇట్లా లక్షణాలు ఉంటే అది టీబీ జబ్బు అని మీరు అనుమానించి మీ గ్రామ ప్రాంతాల్లో ఉండేటువంటి ఆశా కార్యకర్త కావచ్చు, హెల్త్ సెక్రటరీ మేడంకు లేదా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తెలియపరిస్తే మేము గల్ల పరీక్ష చేపించి ఒకవేళ టీబీ జబ్బుని కనుక మనకు నిర్ధారణ అయితే ఆరు నెలల పాటు ఉచితంగా మందులు పెడతాం. ఒకాకు, కట్లు పొడి, దుగ్గు వేసే వాళ్ళు, సారాయి తాగే వాళ్ళు, అదేవిధంగా బ్రాంతి తాగేటువంటి వాళ్ళు.